అవినాష్, దగ్గరలో ఉన్న మెడ్ప్లస్కి వెళ్ళి మెడ్ప్లస్ బ్రాండ్ మెడిసిన్స్ అని అడిగి కొనుక్కునరా.
చెప్పుమా.
అక్కడ 50 to 80% తగ్గింపుకొస్తుంది. మీరు తీసుకునే అదే మందులు, అదే నాణ్యమైన మందులు, కానీ సగం ధరకే.
మాజీ మంత్రి ktr విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు ఇప్పుడు బీజేపీలో చిచ్చు పెట్టిందట. ktr సమర్థిస్తూ ఓ వర్గం, ktr వ్యతిరేకిస్తూ మరో వర్గం బహిరంగంగా వ్యాఖ్యలు చేయడం పార్టీకి ఇబ్బందిగా మారిందట. మరి బీజేపీ నాయకులు చేస్తున్న పరస్పర విరుద్ధమైన వ్యాఖ్యలపై రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి ఏమంటున్నారు? రాష్ట్ర బీజేపీలో అసలేం జరుగుతోంది?
ktr ఇష్యూ ఇప్పుడు బీజేపీలో చిచ్చు పెట్టిందా? ktr సమర్థించేలా ఒక వర్గం, కాంగ్రెస్ను సమర్థించేలా మరో వర్గం విడిపోయిందా అంటే జరుగుతున్న పరిణామాలు చూస్తే అలాగే అనిపిస్తోంది. కొన్ని రోజులుగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కల్వకుంట్ల తారక రామారావు అరెస్ట్ అవుతారనే ప్రచారం జరుగుతోంది. ఫార్ములా ఈ కార్ రేస్ అవినీతి, ఫోన్ ట్యాపింగ్ అక్రమాల వంటి కేసులతో ktr సతమతమవుతున్నారు. ఏ క్షణమైనా ktr అరెస్ట్ అవుతారని, గవర్నర్ పర్మిషన్ కోసం ఎదురుచూస్తున్నారని రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతోంది. ఇదే సమయంలో ktr ఢిల్లీ పర్యటనకు వెళ్లి బీజేపీ మంత్రి మనోహరీలాల్ ఖట్టర్ను కలిశారు. ఆ తర్వాత వెంటనే ప్రెస్ మీట్ పెట్టి సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంపై పలు ఆరోపణలు చేశారు. ఇది మొదలు మాత్రమేనని, ఇంకా అనేక అక్రమాలను బయటపెడతారని కూడా ktr చెప్పుకొచ్చారు. ఇంతవరకు బాగానే ఉన్న ktr ఇష్యూలో రాష్ట్ర బీజేపీ రెండుగా చీలిపోయినట్లు వార్తలొస్తున్నాయి. ktr సమర్థించేలా కొందరు వ్యాఖ్యానిస్తుంటే ktr వ్యతిరేకంగా, కాంగ్రెస్కు అనుకూలంగా మరికొందరు నేతలు మాట్లాడుతున్నారు. తాజాగా లగచర్ల దాడి కేసులో కూడా కొందరు ktr తీరును తప్పుబడుతున్నారు. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య జరుగుతున్న ఇష్యూస్ కాస్త బీజేపీలో చిచ్చు పెడుతూ ఉండడంపై పొలిటికల్ సర్కిల్స్లో తీవ్రమైన చర్చకు దారితీసింది. బీజేపీ ఎందుకు ఇలా విడిపోవాల్సి వచ్చిందనే విషయంపై పలు వార్తలు బయటకొస్తున్నాయి. గతంలో బీఆర్ఎస్లో కీలకంగా ఉండి ఇప్పుడు బీజేపీలో ఎంపీగా ఉన్న ఒక సీనియర్ నాయకుడు ktr వెనకేసుకుని వస్తున్నారట. ఇది పార్టీలో మొదటి నుంచి కొనసాగుతున్న ktr విమర్శలు చేస్తున్న నాయకులకు ఇబ్బందిగా మారిందట. అందుకే పాత వర్గం కొత్త వర్గం మధ్య ktr విషయంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తం అవుతున్నాయనే చర్చ జరుగుతోంది. సీఎం రేవంత్ రెడ్డి బావమర్ది కంపెనీకి అమృత్ టెండర్లు కేటాయించే విషయంలో అక్రమాలు జరిగాయంటూ కొన్నాళ్లుగా ktr ఆరోపిస్తున్నారు. ఇదే విషయాన్ని ఢిల్లీ వెళ్లి కేంద్ర మంత్రి మనోహరి లాల్ ఖట్టర్కు ఫిర్యాదు చేసినట్లు బీఆర్ఎస్ నేతలు చెబుతున్నారు. అయితే కేంద్ర మంత్రి అపాయింట్మెంట్ ఇప్పించింది తెలంగాణకు చెందిన బీజేపీ ఎంపీనేనట. మొదటి నుంచి ktr సదరు ఎంపీతో చాలా సాన్నిహిత్యం ఉంది. అందుకే ఆయన ద్వారా కేంద్ర మంత్రి అపాయింట్మెంట్ సంపాదించారట. ktr ఢిల్లీ వెళ్లిన వెంటనే ఆ ఎంపీనే మొదట కలిశారట. ఆ తర్వాతే కేంద్ర మంత్రి దగ్గరకు వెళ్లారట.
అయితే ఇదే విషయంలో బీజేపీలోని ఇంకో గ్రూప్ వాదన మరోలా ఉంది. అసలు ktr ఢిల్లీ వెళ్లిన కేంద్ర మంత్రిని కలవలేదని, ఒకవేళ కలిసి ఉంటే ఫోటోలు బయటపెట్టాలని సవాలు విసురుతున్నారు. ktr ఢిల్లీ వెళ్లిన ఉద్దేశం వేరని, పేరుకు అమృత్ టెండర్ల గోల్మాలని చెబుతున్నా ఆయన తన అరెస్ట్ నుంచి రక్షణ పొందడానికే ఢిల్లీ వెళ్లారని స్వయంగా బీజేపీ నాయకులు చెబుతూ ఉండడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. అమృత్ టెండర్స్ విషయంలో రాష్ట్ర బీజేపీ నాయకులు ఏనాడో కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారని, ఇక ఇప్పుడు కొత్తగా ktr ఏం చెబుతారని ప్రశ్నిస్తున్నారు. ktr అసలు కేంద్ర మంత్రిని కలవకపోయినా కలిసినట్లు చెప్పుకుంటున్నారని, నిజంగా కలిసుంటే అందుకు సంబంధించిన సాక్ష్యాలు విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి అబద్ధపు సమావేశాల గురించి ktr ప్రచారం చేసుకునే బదులు ఏ కాంగ్రెస్ ముఖ్య నేతను కలిశారో చెబితే బాగుంటుందని బీజేపీ నాయకులు సవాల్ చేస్తున్నారు. మరోవైపు బీజేపీ ఎంపీ ధర్మపురి అరవింద్ కూడా ktr విషయంలో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కేటీఆర్ను జైలుకు పంపాల్సిందేనని ఆయన డిమాండ్ చేశారు. అయితే బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ మాత్రం బీఆర్ఎస్ నేతను వెనకేసుకుని వచ్చేలా మాట్లాడారు. లగచర్ల విషయంలో బీజేపీలోని ఒక్కో నేత ఒక్కోలా మాట్లాడుతూ ఉండడం ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. గతంలో కూడా హైడ్రా, మూసీ ప్రక్షాళన విషయంలో తెలంగాణ బీజేపీ నేతలు రెండుగా చీలిపోయారు. కొంతమంది కాంగ్రెస్ చేస్తున్న పనులను సమర్థించగా మరికొంతమంది మాత్రం ప్రభుత్వ నిర్ణయాలను తీవ్రంగా తప్పుబట్టారు. తాజాగా బీజేపీ మూసీపై నిద్ర అంటూ మరో కార్యక్రమం చేపట్టింది. దీనికి సంబంధించిన ప్రెస్ నోట్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని సమర్థిస్తూనే పేదల ఇళ్లు కూల్చొద్దంటూ మరో రాగం అందుకుంది. మొత్తానికి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వంపై బీజేపీ స్టాండ్ ఏమిటన్నది సరిగా అర్థం కావడం లేదు. కొంతమంది బీఆర్ఎస్ వైపు, మరికొంతమంది కాంగ్రెస్ వైపు స్టాండ్ తీసుకోవడంతో పార్టీకి తీవ్రమైన నష్టం కలుగుతోందని అధ్యక్షుడు కిషన్ రెడ్డి భావిస్తున్నారట. ఇది ఇలాగే కొనసాగితే బీజేపీ బీఆర్ఎస్ ఒకటేననే సంకేతాలు ప్రజల్లోకి వెళ్తాయని, లేదంటే కాంగ్రెస్ బీజేపీ కలిసి పనిచేస్తున్నాయని అనుకునే ప్రమాదం కూడా ఉందని కిషన్ రెడ్డి ఆందోళన చెందుతున్నారట. బీజేపీకి ఒక గట్టి స్టాండ్ ఉండాలని, నాయకులంతా ఒక్క తాటిపై నడవాలని కిషన్ రెడ్డి హెచ్చరించారట. పార్టీ నాయకుల మధ్య సఖ్యత లేకపోతే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో డ్యామేజ్ జరుగుతుందని, కాబట్టి ప్రభుత్వంపై చేసే వ్యాఖ్యలు, అలాగే బీఆర్ఎస్ ktr విషయంలో చేసే వ్యాఖ్యల పట్ల జాగ్రత్తగా ఉండాలని చెప్పారట. మరి ఈ విషయంలో బీజేపీ నాయకులు ఇప్పటికైనా ఏకమవుతారా లేదా వేచి చూడాలి.